ఒకానొక దట్టమైన అడవిలో పచ్చని ఆకుల మధ్య మిను అనే ఒక చిన్న మినుగురు పురుగుండేది. మిను అంటే అందరికీ ఇష్టం. దాని ఒంటినుంచి వచ్చే కిలకిలమనే వెలుగు రాత్రిపూట అడవికి అందాన్ని తెచ్చేది. మిను తన స్నేహితులతో కలిసి రోజంతా ఆడుకునేది. రాత్రైతే చాలు, తన వెలుగుతో దారి చూపిస్తూ అందరినీ ఆనందపరిచేది. ఒక మధ్యాహ్నం ఒక పెద్ద మర్రిచెట్టు ఆకు కింద హాయిగా నిద్రపోయింది మిను. సాయంత్రం మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. కాని ఏంటిది? అంతా చీకటిగా ఉంది. తన చుట్టూ కాదు, తనలోనే చీకటి. మినుకి భయం వేసింది. తన శరీరాన్ని చూసుకుంది. ఎప్పుడూ ప్రకాశవంతంగా వెలిగే తన దీపం ఆరిపోయింది. ఒక్కసారిగా తన ప్రపంచం నిశ్శబ్దంగా వెలుగులేకుండా అయిపోయింది. అయ్యో, నా వెలుగేమైంది అని గట్టిగా ఏడ్చింది. తన స్నేహితులైన సీతాకోకచిలుకలు, తుమ్మెదలు వచ్చి ఓదార్చటానికి ప్రయత్నించాయి. ఏడవకు మిను, రేపు ఉదయం మళ్లీ వచ్చేస్తుందిలే అన్నాయి. కాని మినుకి తెలుసు, ఇది మామూలు విషయం కాదని. అప్పుడు దానికి గుర్తొచ్చింది. నిన్న రాత్రి ఆకాశం నుంచి ఒక నక్షత్రం రాలిపడటం చూసింది. అవును, నా వెలుగు ఆ నక్షత్రమే. అది కింద పడిపోయి ఎక్కడో పోయింది. నేను దాన్ని వెతకాలి అని నిశ్చయించుకుంది. మిను తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. చీకటి పడుతున్న అడవిలో ఒంటరిగా, భయంగా అడుగులు వేయసాగింది. ఇంతలో ఒక పాత చింతచెట్టు కొమ్మమీద నుంచి గంభీరమైన గొంతు వినిపించింది. ఎక్కడికీ ప్రయాణం చిన్నదానా అని. మిను తలెత్తి చూసింది. అక్కడ పెద్ద కళ్లతో జ్ఞాని అయిన ఒక గుడ్లగూబ కూచుని ఉంది. దాని పేరు జ్ఞాని. ఓ జ్ఞాని గుడ్లగూబ, నా వెలుగుపోయింది. అది నిన్న రాత్రి రాలిపడిన నక్షత్రమన్న అనుమానం. దాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను అని చెప్పింది మిను దీనంగా. జ్ఞాని ఒక క్షణం ఆలోచించి మెల్లగా నవ్వింది. నేను నీ నక్షత్రాన్ని చూడ్లేదు, కాని నీకో రహస్యం చెబుతాను, జాగ్రత్తగా విను అంది. వెతకడం బయట మొదలైనా దొరికేది నీలోనే ఉంటుంది. ఈ మాటలు మినూకి అర్థంగాలేదు. అదేంటి, పోయింది బయట, దొరికేది నాలో ఎలా ఉంటుంది అని అడిగింది. కాని జ్ఞాని సమాధానం చెప్పకుండా రెక్కలు విప్పుకుని చీకటిలోకి ఎగిరిపోయింది. మినూకి మరింత గందరగోళంగా అనిపించింది. జ్ఞాని మాటల్లో అయోమయంలో పడిన మిను నడుస్తూ నడుస్తూ పొరపాటున ఒక పెద్ద గూటిలో చిక్కుకుంది. అది సాలీడుగూడు. మిను బెరపడి వణికిపోయింది. కాని ఆ గూడు అల్లిన సాలీడు చాలా భిన్నంగా ఉంది. దాని పేరు స్నేహజ. అది చాలా దయగలది మరియు గొప్ప కళాకారిణి. స్నేహజ వెన్నెల వెలుగులో తడిచిన పట్టుదారాలతో అడవి యొక్క పటాలను నేస్తూ ఉంటుంది. భయపడకు చిన్నారీ, నా గూటిలో చిక్కుకున్నావు కాని నా మనసులో కాదు అంది స్నేహజ మృదువుగా.
మిను తన కథంతా స్నేహజాకు చెప్పింది. స్నేహజ తన పటాలన్నీ వెతికింది. క్షమించు మీను, రాలిపడిన నక్షత్రం నా పటాల్లో ఎక్కడా కనిపించడం లేదు అంది విచారంగా. కాని మిను బాధం చూసి, నేను నీకు దారి చూపలేకపోవచ్చు, కాని నీకొక తోడునివ్వగలను అని చెప్పి వెన్నెలతో మెరుస్తున్న ఒక చిన్న గట్టిదారాన్ని నేసి మినుకి ఇచ్చింది. ఈ దారం స్నేహానికి గుర్తు, దీన్ని పట్టుకో, నీకు ధైర్యంగా ఉంటుంది అంది. మినుకి ఆ దారం పట్టుకోగానే కొంచెం ధైర్యం వచ్చినట్టు అనిపించింది. స్నేహజ ఇచ్చిన దారాన్ని పట్టుకుని మిను ముందుకు సాగింది. ఒక చెరువుగట్టుకు చేరుకునేసరికి తన ఆశలన్నీ అడుగంటాయి. చీకటిలో వంకరిగా తన వెలుగు ఇక ఎప్పటికీ తిరిగిరాదని నిరాశతో కుమిలిపోసాగింది. అప్పుడే చెరువులోనుంచి బికబికబికబికమంటూ ఒక సంగీతం మొదలైంది. వందల కప్పలు కలిసి తమ రాత్రు కచేరీని ప్రారంభించాయి. మొదట ఆ శబ్దం మినుకి చికాగ్గా అనిపించింది. కాని కాసేపు శ్రద్ధగా వినాక అవి కేవలం అరవడం లేదని అర్థమైంది. అవి వర్షం గురించి, చంద్రుడు గురించి, చెరువు యొక్క ధైర్యం గురించి పాటలు పాడుతున్నాయి. చీకటిని చూసి భయపడకుండా తమ గొంతుతో ఆ చీకటిని నింపుతున్నాయి. ఆ కప్పల ఉమ్మడి ఆనందం, ఆ ధైర్యం మినుకి ఒక కొత్త స్ఫూర్తినిచ్చాయి. అవి మినుకి పరిష్కారం చూపలేకపోవచ్చు, కాని తమలో ఉన్న సహజమైన బలాన్ని, ఆనందాన్ని పంచుకున్నాయి. చూశావా, మా దగ్గర వెలుగులేదు, కానీ మా గొంతు ఉంది. నీ దగ్గర కూడా ఏదో ఒకటి ఉండే ఉంటుంది అన్నాయి కప్పలు. కప్పలు పాట, స్నేహజ ఇచ్చిన దారం, జ్ఞాని చెప్పిన చిక్కుముడు, ఇవన్నీ మీను మనసులో మెదిలాయి. వెతకడం బయట మొదలైనా దొరికేది నీలోనే ఉంటుంది. ఆ మాటకిప్పుడు అర్థం తెలిసినట్టనిపించింది. మీను బయట నక్షత్రాన్ని వెతకడం ఆపేసింది. చెరువుగట్టున నిశ్శబ్దంగా కూర్చుని తన ప్రయాణంలో తాను సంపాదించుకున్న అనుభవాల్ని గుర్తు చేసుకుంది. జ్ఞాని ఇచ్చిన ఆలోచన, స్నేహజ పంచిన స్నేహం, కప్పలు నింపిన ధైర్యం, వీటన్నిటినీ మనసులో నింపుకుంది. అప్పుడు అద్భుతం జరిగింది. తన పొట్టలో లోతుగా ఒక చిన్న వెలుగు మెరిసింది. అది పాత వెలుగులా ప్రకాశవంతంగా లేదు. అది మెత్తగా, వెచ్చగా ఉంది. మీను తన ధైర్యం మీద, తన స్నేహితుల మంచితనం మీద దృష్టిపెట్టిన కొద్దీ ఆ వెలుగు నెమ్మదిగా పెరగడం సాగింది. మీనుకి నిజం తెలిసింది. తన వెలుగు ఎన్నడూ బయటనుంచి రాలేదు. అదొక నక్షత్రం కాదు. తన వెలుగు తన ధైర్యమే. తన వెలుగు తన సంతోషమే. తన వెలుగు తన ఆత్మవిశ్వాసమే. అది తనలోంచి పుట్టింది. ఆ క్షణంలో మీను తన కొత్త సొంత వెలుగుతో ప్రకాశించింది. ఆ వెలుగు పాతదానికంటే చాలా అర్థవంతంగా, బలంగా ఉంది. గర్వంగా తన వెలుగును ప్రకాశింపచేస్తూ తన స్నేహితుల దగ్గరికి తిరిగి వెళ్ళింది. ఇప్పుడు తనే తన వెలుగుకు ఆధారం.
స్నేహితులారా, మనందరికీ కూడా మీనులాగే ఒక కళ ఉంటుంది. అది గుర్తించి ముందుకి సాగాల. అదే నిజమైన వెలుగు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.